ఇక తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉండే. బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడైతే ఎవరు దళితులకు సంబంధించిన ఎమ్మెల్యేలు చనిపోయినా ఎవరు చనిపోయినా కానీ కేసీఆర్ పోయి అటు దగ్గరికి పోలేడు, ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వ లాంఛనాలతోనైతే ఎవరు కూడా వేయలేరు. కానీ ఇక మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రేవంత్ రెడ్డి గారు అయితే ఆ మొన్నటికి మొన్న అటు గద్దరన్న చనిపోయినప్పుడైతే ప్రభుత్వ లాంఛనాలతో చేయించిండు. మళ్ళీ నిన్న అందే Ande Sri గారు చనిపోతే కూడా దగ్గరుండి ప్రభుత్వ లాంఛనాలతోనైతే జరిపించారు. ఇక వాళ్ళు ఎట్లున్న నాయకులు ఏదో కానీ తెలియదు కానీ గిట్లనైతే ఉండాలి ముఖ్యమంత్రి అంటే. ఎంత మంచిగా అసలు. Ande Sri కి కన్నీటి వీడ్కోలు, అధికార లాంఛనాలతో అంత్యక్రియలు, లాలాపేట నుంచి ఘట్కేసర్ వరకు సాగిన అంతిమయాత్ర, పాడెమోసి తుది వీడ్కోలు పలికిన cm revanth reddy, ఆట పాటలతో ఐదు వందల మంది కళాకారులను ఇవ్వాలి. గిట్లా ఏ అసలు కేసీఆర్ దళితులు ఎవరైనా చనిపోతే వాళ్ళ వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ సొంత అధికారంలో ఉన్నప్పుడు కూడా దళితులు చనిపోతే అటాకల పోయి చూడలేడు, కనీసం ప్రభుత్వ లాంఛనాలతో కూడా జరిపేయలేడు. అంటే కేసీఆర్ చేసింది ఎట్లున్నది చూసిర్రా, అంత అధ్వానంగా చేసిండు. రేవంత్ రెడ్డి ఈయన కూడా ఇప్పుడు కేసీఆర్ అంటే ఎల్మ కులం అంటారు, రేవంత్ రెడ్డి కూడా పెద్ద కులం అంటారు కదా. మరి రేవంత్ రెడ్డి దగ్గరుండి పాటలు పోసి చేస్తుండు కదా. మరి రేవంత్ రెడ్డిని మరి ఇట్లా అట్లా అని మాట్లాడతారు కదా, మరి చూడు ఇక చూసి నేర్చుకోరు రేవంత్ రెడ్డిని. ఆయన అంత్యక్రియలు మొత్తం అయిపోయేదాకా కుటుంబ సభ్యులతోనే కుటుంబ సభ్యులతో నుండి ఒక సొంత వాళ్ళ కుటుంబంలో ఉన్నట్టే ఉండి అంత్యక్రియలు చివరి దాకా ఆయన మొత్తం కంప్లీట్ అయిపోయేదాకా వాళ్ళతో ఉన్నాడు. గిది కాదా రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉండాల్సిన బాధ్యతలు? మీరేమో దళితులు అంటే చిన్న చూపు చూసి దూరం పెడుతురు, ఇప్పుడు వీళ్ళేమో దళితులను దగ్గర తీసి వీళ్ళకి దళితులకు సంబంధించిన ఏం జరిగినా వాళ్ళు దగ్గరుండి వాళ్ళు చూసుకోబడుతుంది. గిట్లా ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి ఈ రేవంత్ రెడ్డి గారికి ఉన్న తేడా అనేది గిట్లా.